అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part twenty five. పడుకున్న వైషు మొబైల్ వైబ్రేట్ అవుతుంటే టక్కున లేచి కూర్చొని సాకేత్ ఇచ్చిన మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసింది. ఏమైంది వైషు, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అన్నాడు. అది బావా, నాకు వినిపించలేదు. ఓకే, ఏం చేస్తున్నావు? ఏం లేదు బావా, ఆఫీస్ వర్క్ అయిపోయింది, రేపు బెంగళూరు వెళ్తున్నాను అనగానే హమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకుంది వైషు. వైషు అన్నాడు. హా బావా. వినిపిస్తుందా? హా. ఓకే, జాగ్రత్త బావా. ఓకే వైషు, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి, నీకు ఏం కావాలన్నా నేను పంపిస్తాను. ఓకే ఓకే బావా. వైషు, హా బావా. మనకి ఎంగేజ్మెంట్ జరిగిందని మాత్రం మర్చిపోకు అన్నాడు. ఎందుకన్నాడో అర్థమవుతుంటే సరే బావా అనింది. ఓకే బాయ్, టేక్ కేర్ అని కాల్ కట్ చేశాడు. ఏంటో నా లైఫ్ ఎటు నుండి ఎటు మలుపు తిరుగుతుందో అని నిట్టూర్చింది. రిషిని తీసుకుని పబ్కి వెళ్లారు ఫ్రెండ్స్ అంతా. ఏమైందిరా, ఎందుకంత డిస్టర్బ్గా ఉన్నావు అని అడుగుతుంటే నథింగ్ రా. లేదురా, నువ్వేదో దాస్తున్నావు, చెబుతావా చెప్పవా? ఏం లేదని చెబుతున్నానుగా అని సీరియస్గా చెప్పగానే ఇంకేం అడగలేదు గగన్ కూడా. ఇక పాప ఏం మందు పెట్టిందో ఏం మాయ చేసిందో కానీ వాడి బ్రెయిన్ మొత్తం అదే ఉండడంతో ఇక ఎత్తిన బాటిల్ దించకుండా తాగుతుంటే నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయారు రిషి ఫ్రెండ్స్ అంతా. వీడికి ఏమైంది ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ, రే రిషి అంత తాగితే ఉంటావా అని అరుస్తున్నారు. వాళ్ళ మాటలు ఏవి అతని చెవికి ఎక్కడం లేదు. ఇక ఫుల్గా తాగి ఇంటి బాట పట్టాడు. వైషు నన్నేం చేశావే, ఇలా పిచ్చిగా మారిపోయాను అని అనుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్ డ్రాప్ చేస్తా అన్నా గానీ వినకుండా తనే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాడు. ఇక ఇంటికి చేరుకున్నాక మెల్లగా కార్ దిగి ఇంట్లోకి వెళ్ళిన రిషి ఎదురుగా నరేంద్ర గారి ఫ్రెండ్స్ తాగుతూ కనిపించారు. నొసలు ముడేశాడు రిషి. ఎదురుగా ఉన్న రిషి కనిపించగానే హే రిషి రారా అన్నారు Narendra friends. No thanks uncle అంటూ అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. వెళ్తున్న తనని ఏమైందిరా అలా వెళ్ళిపోతున్నాడు? వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాడు కానీ మీరు కానివ్వండిరా అన్నాడు నరేంద్ర. రూమ్కి వచ్చిన రిషి బెడ్ మీద అడ్డంగా పడిపోయాడు. అలా పడుకున్నాడే కానీ వైషు ఫేస్ స్పష్టంగా కళ్ళ ముందు కదలాడేసరికి గబుక్కున లేచి కూర్చున్నాడు. తనతో మాట్లాడాలని మనసంతా పీకుతుంటే అప్పుడు మొబైల్ చేతిలోకి తీసుకొని వెంటనే వైషుకి కాల్ చేశాడు. నిద్రలో ఉన్న వైషు బాబుగారి ఫోన్కి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. నేను కాల్ చేయగానే లిఫ్ట్ చేయాలి, ఏ పరిస్థితిలో ఉన్నా సరే అన్న మాటలు గుర్తొచ్చి వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని లిఫ్ట్ చేస్తుండగా కట్ అయింది.
హా అని టెన్షన్ పడుతూ ఉంది వైషు. వామ్మో, ఫస్ట్ రింగుకే లిఫ్ట్ చేయాలన్నాడు, ఇప్పుడు కట్ అయింది, ఏం చేయాలి బాబోయ్, ఈ శాడిస్ట్ విధవ ఏం చేస్తాడో ఏంటో అని మళ్ళీ రిషికి కాలు కలుపుతుండగా మొబైల్ రింగ్ అవుతుంది. ఈ టైంలో ఎవరే, వాళ్ళకి పని పాట లేదా అనింది నిద్రలో. దాత్రి నా పాలిట యముడు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది వైషు. ఏంటే ఒళ్ళెలా ఉంది అన్నాడు లిఫ్ట్ చేయడంతోనే. నిద్రకి తూగుతూ ఉంది అనింది. ఆ మాటకి బాబు ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరింది. డిస్టర్బ్ చేశానా? ఇప్పుడేంటి, ఎప్పుడో డిస్టర్బ్ చేశావు అనింది వైషు. ఆ మాటకి నిజమా అన్నాడు కాస్త ఎగ్జైట్గా. హా, ఇప్పుడు నేనేమన్నానని అంత ఎగ్జైట్ అవుతున్నాడు? నిజంగా డిస్టర్బ్ అవుతున్నావా పాప? రోజూ వచ్చి నా ప్రాణం తీస్తుంటే డిస్టర్బ్ అవరా? అయితే నా మాటలకి నా యాక్షన్స్కి డిస్టర్బ్ అవుతున్నావన్నమాట. అయితే ఇంకాస్త డోస్ పెంచాలి అంటున్న రిషి మాటలకి షాక్ అవుతూ, నీకు ఇలా అర్థమైందా? అయ్యా మహాప్రభు నీకు నమస్కారం, నా పాటికి నన్ను వదిలేసేయ్ అనగానే బాబు రెస్పాన్స్ లేదు. హలో అంది. అయినా అటువైపు నుండి ఎలాంటి మాటలు వినిపించకపోవడంతో పడుకున్నాడా ఏంటి అనుకుంటూ కాల్ కట్ చేసి, బాబోయ్ ఏంటి వీడు నాకు ఇలా తగిలాడు అని తల విదిల్చుకొని మంచిగా బజ్జుంది వైషుపాప. ఏమైందే ఈరోజేంటి కొత్తగా రెడీ అయ్యావు? ఉన్నాడుగా ఒకడు నా ప్రాణానికి, వాడు చెప్పినట్లు కాకుండా నా ఇష్టం వచ్చినట్లు రెడీ అయితే కాలేజ్లో అడుగు కూడా పెట్టనిచ్చేలాగలేడు. వైషు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఏ కాదా? అది కాదే, వాడు నిన్నే భయపట్టిస్తున్నాడు. నేను పెద్ద ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నావా భయపడకపోవడానికి? సర్లే కాలేజ్కి టైం అవుతుంది పద. ఈ రెండు మొబైల్స్ ఎక్కడివే? ఒకటి బావిచ్చాడు, ఇంకోటి రిషి ఇచ్చాడు. ఏం లగ్జరీ లైఫ్నే, కాస్ట్లీ బట్టలు, కాస్ట్లీ మొబైల్, వైషు అంటేనే కాస్ట్లీగా మారిపోయింది అని టీస్ చేస్తున్న పూజని చూసి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని పక్కన టేబుల్పై ఉన్న బుక్ తీసి పూజ మీదకి విసిరింది. తగలకుండా తప్పించుకుంది పూజ. ఇడియట్ అని తిట్టుకుంటూ కాలేజ్కి బయలుదేరారు. హాస్టల్ కిందకి రాగానే వైషు కోసం కార్ రెడీగా ఉంది. అమ్మా ఇందులో వైషు ఎవరు? నేనే. ఈ కారు మీకోసమే పంపించారమ్మా, ఎక్కండి. ఎవరు పంపించారు? రిషి సార్ అనగానే, ఓ ఎక్కు అనింది పూజ నవ్వుతూ. ఏంటే ఎక్కేది అని తనకి చెప్పి, నేనెందుకు ఎక్కాలి అని డ్రైవర్తో చెప్పింది. మీరు ఎక్కకపోతే నా జాబ్ పోతుందమ్మా, ప్లీజ్ ఎక్కండి. నేనెక్కను, మీ జాబ్ పోయినా సరే నేనెక్కను, మీకు దండం పెడతానమ్మా, ఎక్కండి. ఏయ్ నీకేమైనా పిచ్చా? ఎవడి కార్లోనో ఎక్కాల్సిన అవసరం నాకేంటి? నోరు మూసుకొని ఇక్కడ నుండి వెళ్ళండి. వెళ్ళి వాడితో చెప్పు కార్ ఎక్కను అంటుంది అని చెప్పి విసురుగా వెళ్ళిపోయింది వైషు. డ్రైవర్ బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉండిపోయాడు. అసలేంటి నువ్వు? పాపం ఆయన అంత బ్రతిలాడుతుంటే కారు ఎక్కడానికి ఏమైంది?
అసలేమనుకుంటున్నాడే వాడు? వాడిచ్చిన డ్రెస్ వేసుకోవాలి, వాడిచ్చిన మొబైల్ తీసుకోవాలి. ఇప్పుడు ఏకంగా నా కోసం కారు పంపించాడు. రేపు ఇంకేం చేస్తాడో? ప్రతి దానికి భయపడుతూ కూర్చుంటే ఇక భయపట్టిస్తూనే ఉంటాడు అని ఆటోల కోసం చూస్తూ ఉంది. కానీ ఒక్కటి రావట్లేదు. అదేంటే ఆటోలు ఒక్కటి రావట్లేదు, కాలేజ్కి టైం అయిపోతుంది అంటూ టెన్షన్ పడుతుంటే, అవును ఈరోజు ఆటోలకి ఏమైంది, ఒక్క ఆటో కూడా రావట్లేదు అని వెయిట్ చేసి చేసి విసుగొచ్చి నడుచుకుంటూ వెళ్దాం పదండి. ఏంటే ఐదు కిలోమీటర్లు నడిపిస్తావా? ఇదంతా వాడి ప్లానే అయి ఉంటుంది. నువ్వు కారు ఎక్కలేదని ఇలా రివెంజ్ తీసుకుంటున్నాడేమో అంటున్న దాత్రి మాటలకి వాడేమైనా చేసుకొని పదండి నడుచుకుంటూ వెళ్దాం, మనకి కాళ్ళు లేవా అంటూ నడుస్తుంటే ఒక ఆటో వచ్చి వాళ్ళ ముందు ఆగింది. అమ్మా ఇందులో దాత్రి పూజ ఎవరు? మేమే అన్నారు ఇద్దరు. అయితే మీరొచ్చి ఆటోలో కూర్చోండమ్మా అన్నాడు. మేం ఇద్దరమే ఎందుకు కూర్చోవాలి? ఏమో అమ్మా నాకు తెలీదు. అక్కడ ఒక అతను మీ ఇద్దరిని మాత్రమే ఎక్కించుకోమని చెప్పాడు. డబ్బులు ఆయనే ఇచ్చేశారమ్మా, మీరు కూర్చోండి, మిమ్మల్ని కాలేజ్ దగ్గర దింపుతాను అనగానే మేము మా ఫ్రెండ్ రాకుండా ఆటో ఎక్కం అన్నారు ఇద్దరు. కూర్చోండమ్మా, మీరు కూర్చోకపోతే ఈ ఆటో అతను లాగేసుకుంటానని చెప్పాడు. నాకు ఈ ఆటో నడిపితేనే నా ఇల్లు గడుస్తుంది. అలా మొండిగా మాట్లాడకుండా నా బాధ అర్థం చేసుకోండమ్మా అంటున్న అతన్ని చూసి జాలేసింది వైషుకి. దాత్రి, పూజ మీరు కూర్చోండి, నేను నడుచుకుంటూ వస్తాను. లేదే నువ్వు రాకుండా మేం వెళ్ళం. వెళ్తారా వెళ్ళరా? వెళ్ళం అన్నారు మొండిగా. మీరు వెళ్ళకపోతే నా మీద ఒట్టే అనింది. ఆమె అలా అనగానే కోపంగా చూసి మారు మాట్లాడకుండా ఆటో ఎక్కారు ఇద్దరు. సారీనే, నా వల్ల మీ ఇద్దరూ ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అనుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ కాలేజ్కి నడుచుకుంటూ వెళ్ళింది వైషు. ఇక కాలేజ్కి గంట లేట్ అవ్వడంతో లెక్చరర్ క్లాస్కి రానివ్వకుండా బయటే నిలబెట్టాడు వైషుని. క్లాస్లో కూర్చున్న దాత్రి పూజకి మాత్రం చాలా బాధేసింది. కాళ్ళు లాగుతున్నాయంటే మళ్ళీ బయట నిలబెట్టేసరికి నిలబడలేకపోతోంది వైషు. ఒంట్లో నీరసం ఆవహించింది. ఎండ కూడా బీభత్సంగా ఉండడంతో ఆమె లోపల ఉన్న ఎనర్జీ మొత్తం ఆ సూర్యభగవానుడు లాగేసుకున్నాడు. ఇక మెల్లగా కళ్ళు తిరగడం స్టార్ట్ అవ్వడంతో కళ్ళకి చీకట్లు కమ్ముతున్నాయి. నిలువెల్లా చెమటలతో తడిచిపోయింది వైషు. ఇక కళ్ళు తిరిగి పడిపోతుందనగా రెండు బలమైన చేతులు పడకుండా పట్టుకున్నాయి. కాసేపటికి నేను ఎక్కడున్నాను అని కళ్ళు తెరిచి చూసిన వైషు చాలా రిచ్ ఫర్నిచర్తో కూడిన రూమ్ అది. చాలా అందంగా కనిపిస్తోంది. పాష్ ఇంటీరియర్ డిజైన్తో చాలా అందంగా ఉంది. ఇక ఒక్కసారిగా లేచి కూర్చొని చుట్టూ చూసింది. కాస్త దూరంగా ఎవరో గ్రీన్ కలర్ షర్టులో సిల్కీ హెయిర్తో చాలా మైండ్లీగా కనిపిస్తున్న అతన్ని చూసి ఎవరు నువ్వు అంది. పలకలేదు.
భయంగా అనిపించింది వైషుకి. ఇక బెడ్ మీద నుండి మెల్లగా దిగి ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికి వెళ్ళి అతడి భుజం మీద చెయ్యి వేసి ఎవరు నువ్వు అనింది. సర్రున ఇటువైపు తిరిగి క్రాస్ లెగ్స్ వేస్తూ వేళ్లతో పెన్నుని తిప్పుతూ, ఏంటి పాప ఎవరో అనుకుని భయపడ్డావా? నిన్ను ముట్టుకునే అంత ధైర్యం ఎవరికుంది చెప్పు అనగానే నువ్వా అనింది అరిచినట్లే. నేను కాకపోతే నీ బాబు అనుకున్నావా? అంత పొగరేంటే నీకు? నేను పంపించిన కారులో రావడానికి బలుపు చూపిస్తున్నావు? నా ముందు పొగరు చూపించకూడదు అని చెప్పా, అయినా ఇలా చూపించి నాకు బీపీ పెంచుతున్నావు అంటున్న అతని మాటలకి విసుగ్గా చూసి, నేను నీ కారు ఎందుకు ఎక్కాలి? నా సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొని నువ్వు చెప్పిన పని నేను ఎందుకు చేయాలి? నేను నాకు నచ్చినట్లుగానే ఉంటాను. ఇదిగో నీ ఫోన్ వద్దు, నీ బట్టలు కూడా వద్దు అని ఫోన్ తీసి అతని చేతిలో పెట్టింది. సైడ్ స్మైల్తో చూస్తూ, మరి నీ డ్రెస్ కూడా తీసివ్వు అన్నాడు ఒక హైబ్రో పైకంటూ. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఏమైంది పాప? నా ఫోన్ నాకు ఇచ్చేశావు, నా డ్రెస్ కూడా తీసివ్వు, ఎందుకలా చూస్తున్నావు అంటూ చైర్లో నుండి లేచి దగ్గరికి వస్తుంటే ఆమె గుండె జారిపోయింది. నీ డ్రెస్ హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఇస్తాను, నాకు అంత టైం లేదు, ఇప్పుడే ఇచ్చేసేయ్ అన్నాడు. కొంచెం కూడా సిగ్గులేదా? ఇప్పుడు ఎలా ఇస్తారు? మొబైల్ ఎలా ఇచ్చావు అలాగే తీసివ్వు. నేనివ్వను అంది. అయితే ఈ మొబైల్ ఎందుకు ఇచ్చావు? ఇది కూడా నువ్వే తీసుకో, నాకొద్దు అంటూ దూరం వెళ్ళింది. ఇచ్చేస్తే మొబైల్ డ్రెస్ ఒకేసారి ఇప్పుడే ఇవ్వు, లేకపోతే ఈ మొబైల్ కూడా నీ దగ్గరే ఉంచుకో అంటున్న అతన్ని, మొబైల్ తీసుకో, ఈ డ్రెస్ హాస్టల్కి వెళ్ళాకిస్తాను. అదేంటి తెలివి చూపిస్తున్నావా? Don't smart baby అన్నాడు. నీ దగ్గర నా స్మార్ట్నెస్ ఏం పని చేయదు అని నాకు తెలుసు, కానీ మొబైల్ తీసేసుకో, రూమ్కి వెళ్ళాక నీ డ్రెస్ నీ చేతిలో ఉంటుంది. నాకు రూమ్కి వెళ్ళాక వద్దు, ఇప్పుడే కావాలి అంటూ ఆమె భుజం మీద చేయి వేశాడు. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు అలాగే చూస్తూ. వదులు అంటూ అతని చేతిని దూరం విసిరింది. అంతే, చేతులని నిండుగా కప్పుకొని మూలన కూర్చొని ఏడుస్తూ ఉంది వైషు. హాహా, ఏం జరిగిందో చెప్మా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.